హలో,
మున్సిపల్ కమిషనర్ గారా సార్ గుంటూరు?
గుంటూరు మాట్లాడుతున్నారు.
నమస్తే సార్. ఏం లేదు, ఫేస్బుక్లో మీరు ఆథరైజ్డ్గా ఇచ్చారు, రేపు సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేయమని బాధ్యతలు కూడా అప్పచెప్పారు అని లెటర్ ఒకటి హల్చల్ చేస్తుంది సార్. అది ఎంతవరకు నిజం, అసలు ఇట్లా జరిగిందా అని నేను అడ్వకేట్ని సార్, మీకు వాట్సాప్లో కూడా మెసేజ్ పెట్టా ఆ విషయంగా.
చూశాను. అంటే ఇప్పుడు మన కార్పొరేషన్ పరిధిలో ఆ మనకి సంక్రాంతి సంబరాలు, సెమీ క్రిస్మస్ వేడుకలు ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి మామూలుగానే కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఎవ్రీ ఇయర్.
ఒకటి సార్, ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఏంటంటే ప్రైవేట్ స్కూల్ అయినా సరే సంక్రాంతి సంబరాలు ముగ్గులు పోటీలు పెట్టుకోవాలంటే ఎంఈఓ గారి పర్మిషన్ తెచ్చుకోవాలనే రూల్ ఒకటైతే ఉంది. మరి ఇట్లా మీకు పైనుంచి ఏమైనా ప్రొసీడింగ్స్ ఉన్నాయా సార్ చేయమని అఫీషియల్ గా? ఎందుకంటే వర్క్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేశారు ఆ లెటర్లో క్లియర్ గా ఏఈ గారు ఏం చేయాలి అనేది చేశారు.
అవునవును, అంటే ఇది ఈ రోజు మనం ఏదో ట్రెడిషనల్ గా ఇప్పుడు ఏదో స్టార్ట్ చేసింది కాదండి, ఇది ట్రెడిషనల్ గా కార్పొరేషన్ పరిధిలో జరుగుతుంది గత కొద్ది సంవత్సరాల నుంచి.
అంటే ఒకటి సార్, నా ఉద్దేశం అయితే అది కరెక్ట్ కాదు. మరి జరుగుతుంది అన్నంత మాత్రాన వెయ్యి మంది కలిసి ఒక అబద్ధం చెప్తే నిజం అవ్వదు. సరే, మీకు పైనుంచి ఏమైనా ప్రొసీడింగ్స్ ఉన్నాయా సార్?
అంటే ఇది కొత్తగా మనం స్టార్ట్ చేసింది కాదు కదా.
అట్లా కాదు సార్, ఆర్టికల్ రాజ్యాంగం ఆర్టికల్ ట్వంటీ ఎయిట్ వన్ ప్రకారం ఒక చిన్నపాటి ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వటానికి లేదు సార్.
నేను కాదనట్లేదు, ఇదేదో కొత్తగా ఈ రోజు ఈ రోజు క్రియేట్ చేసింది అయితే మీరు అన్నట్లు ఆ ఎలా అనేది ఉండొచ్చు. ఇది కొన్ని గత కొన్ని సంవత్సరాల నుంచి కార్పొరేషన్ పరిధిలో సంక్రాంతి సంబరాలు, సెమీ క్రిస్మస్ వేడుకలు, ఇట్లా రంజాను ఇవి
సంక్రాంతి సంబరాలకి ఇట్లా ప్రత్యేకంగా చెయ్యండి వర్క్ డిస్ట్రిబ్యూషన్ అని అయితే నా వయసు నలభై రెండు సంవత్సరాలు సార్.
మేము చేస్తున్నాం కదా కార్పొరేషన్ పరిధిలో ఎవ్రీ ఇయర్ చేస్తాం.
నేను నేను చూడలేదు సార్ ఎక్కడ లేదు సార్. నేను గుంటూరు టౌనే మాట్లాడుతుంది. ఎప్పుడు కూడా ఇట్లా వర్క్ డివిజన్ చేసినట్టు కానీ
మీరు గుంటూరు టౌన్ అయితే ఉండొచ్చు అండి, నేను ఒకటే చెప్తున్నా ఏంటంటే ఫస్ట్ సంక్రాంతి సంబరాలు ఈ రోజు కాదు, ఎవ్రీ ఇయర్ ఎన్టీఆర్ స్టేడియంలో కార్పొరేషన్ పరిధిలో ఉత్సవాలు త్రీ డేస్ జరుగుతాయి.
చెప్పండి.
మీరు మరి గుంటూరులో ఉంటే మీకు తెలియకపోవటం అనేది నాకు ఆశ్చర్యంగా ఉంది. ఎవ్రీ ఇయర్ జరుగుతాయి, ఎవ్రీ ఇయర్ జరుగుతాయి. అట్లనే సెమీ క్రిస్మస్ సంబరాలు కూడా ఎవ్రీ ఇయర్ కార్పొరేషన్ పరిధిలో చేసుకుంటా వస్తున్నారు. ఈ రోజు కొత్తగా స్టార్ట్ చేసింది కాదు.
అంటే నా అబ్జెక్షన్ ఏంటంటే సార్, అసలు అవకాశం లేదు కదా ఇవ్వటానికి, అటు అది చేయడానికి అవకాశం లేదు, ఇటు ఇది చేయడానికి అవకాశం లేదు కదా ఆర్టికల్ ప్రకారం ట్వంటీ ఎయిట్ వన్ సార్. అసలు ఏది కూడా అవకాశం లేదు కదా. ప్రభుత్వ రంగ సంస్థలు ఎక్కడా కూడా మతపరమైంది తీసుకురాలేదు, సెక్యులర్ అనేది సార్.
అంటే అవకాశం లేదు అనేది ఇక్కడ, అందుకే నేను అదే చెప్తున్నా, ఇది ఒక కార్పొరేషన్ పరిధిలో ట్రెడిషనల్ గా జరుగుతున్నటువంటి యాక్టివిటీ, ట్రెడిషనల్ గా వస్తుంది ఇది.
అంటే కార్పొరేషన్ అనేది it's local body. ఇక్కడ సంక్రాంతి సంబరాలు ఎన్టీఆర్ స్టేడియంలో చేయటం అనేది ఎవ్రీ ఇయర్ ఆన్వాయితీ. అట్లనే సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్ చేయటం అనేది ఆన్వాయితీ.
అంటే ఇప్పుడు మీ దగ్గర పనిచేసే వాళ్ళల్లో క్రిస్టియన్స్ ఉన్నారని ఒప్పుకుంటున్నట్టే కదా సార్ అఫీషియల్ గా?
క్రిస్టియన్స్ లేకుండా ఎలా ఉంటారండి? అన్ని కులాలు ఉంటారు,
ఓకే సార్, ఓకే, ఏం లేదు, నేను ఆర్టీఐ వేయటానికిను అంటే మా సంస్థ తరపున అదిలే సార్, ఓకే.
అన్ని కులాలు ఉంటారు. లేకుండా ఎలా ఉంటారు? ఎస్సీ ఉంటారు, ఎస్టీ ఉంటారు, బీసీ ఉంటారు, ఓసీ ఉంటారు.
వాళ్ళు ఎస్సీలు ఎస్టీలు బీసీలు హిందువులు సార్, ఇది క్రిస్టియానిటీ గురించి నేను మాట్లాడుతుంది. ఓకే సార్, ఓకే, అర్థమైంది మీ మనోగతం నాకు అర్థమైంది.
అదే నేను అంటుంది, అన్ని కులాలు ఉంటారు. క్రిస్టియన్స్ లేకుండా ఎలా ఉంటారు?
కుల కులం వేరు మతం వేరులేదు సార్, నా ఉద్దేశం అది.
ఆఫీసర్ నాకు
ఓకే సార్, ఓకే ఓకే, ఎప్పటి నుంచో జరుగుతుంది కాబట్టి మేము చేస్తున్నాం అంటున్నారు.
రైట్ అండి,
నాకైతే లీగల్ నోటీస్ పంపించమని ఇన్స్ట్రక్షన్ సార్, అసలు ఎంతవరకు నిజం అనేది తెలుసుకోవడానికి అని చెప్పేసి నేను చేశాను అనమాట.
మంచిదండి, మంచిది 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 మంచిది.
ఓకే సార్, ఆర్టీఐ కూడా వేస్తాను, కొంచెం క్రిస్టియన్స్ ఎవరున్నారు ఇప్పించండి సార్.
నాకు నాకు నేను క్యాస్ట్ పర్టికులర్స్ మా దగ్గర ఉండవు కదా.
కాదు సార్, మీరు ఆ పర్టికులర్ మున్సిపాలిటీ పర్టికులర్ మున్సిపాలిటీలో హై హైయెస్ట్ అథారిటీ మీరే, మీ ఆఫీస్లో మీరే హైయెస్ట్ అథారిటీ,
పలానా ఆయన క్రిస్టియన్, పలానా హిందూ, లేకపోతే పలానా ఎస్సీ. నేను కాదనట్లేదు. మీరు ఆర్టీఐ కింద అడగాల్సిన ఇన్ఫర్మేషన్ అడగండి.
దా దాని పరంగా మీరు ఇవ్వాలి సార్. అదే సార్, అది నేను అదే అడుగుతున్నా.
మీరు మీ దగ్గర క్రిస్టియన్స్ ఎంతమంది ఉన్నారు, ఎస్సీస్ ఎంతమంది ఉన్నారు, ఎస్టీస్ ఎంతమంది ఉన్నారు?
అదేం సార్, మనం సార్ ఎప్పటి నుంచో ఆచారంగా జరుగుతుందని మీరే చెప్తున్నారు కదా సార్, అంటే అప్పటి నుంచి ఉన్నట్టే కదా, ఉన్న అదే సార్, అంటే క్రిస్టియన్స్ ఉన్నట్టే కదా.
అవును, జరుగుతుందని చెప్తున్నాను కదా, కాన్ఫిడెంట్ గా చెప్తున్నాను. ఈ రోజు కాదు, మీరు గుంటూరులో ఉండి చెప్పేది వినండి.
చెప్పండి,
గుంటూరులో ఉండి మీకు తెలియ
అంటే క్రిస్టియన్స్ ఉన్నారనే విషయం నాకు తెలియదులేదు సార్.
ఉంది. మీరు విచారణ చేయండి, మీరు విచారణ చేయండి.
అది కాక ఇంత ఆథరైజ్డ్ గా పర్టికులర్ గా వీళ్ళు ఈ పని చేయండి అని ఇచ్చేటప్పటికి
ఆథరైజ్డ్ గానే గుంటూరులో సంక్రాంతి సంబరాలు జరుపుతున్నారు, సెమీ క్రిస్మస్ వేడుకలు జరుపుతున్నాను జరుపుతున్నారు. రంజాను ఆ మాసంలో రంజాన్ వేడుకలు కూడా జరుపుతారు.
చూస్తాను సార్. ఈసారి నుంచి నేను ఇదిగో ఇదే మొదలు ఇప్పటి నుంచి పర్టికులర్ గా అబ్జర్వేషన్ లో పెట్టుకుని జాగ్రత్తగా గమనిస్తాను సార్. నేనైతే ఆర్టీఐ ప్రకారం వేస్తాను సార్, కొంచెం సమాచారం ఇవ్వండి.
మంచిదండి, మంచిదండి, మంచిదండి. మీరు అడగండి, ఏది ఇవ్వాలో నేను ఇస్తాను.
Okay, thank you sir.
ఓకేనా?
అట్లాగే సార్, thank you.
మంచిది, thank you.